పొడుపు కథలు. అంబులో పుట్టింది, జంబులో పెరిగింది, అరచేతికొచ్చింది, అంతరించిపోయింది. ఏమిటది? ఆన్సర్ పేను. ఆ రాజు కూతురు అధిక చక్కనిదట. గోరంత కొప్పు పెట్టి గొలుసులు దిగవేసింది. ఏమిటది? ఆన్సర్ వరి వెన్ను. ఉదయం నాలుగు కాళ్లతో నడిచేది, మధ్యాహ్నం రెండు కాళ్లతో నడిచేది, సాయంత్రం మూడు కాళ్లతో నడిచేది. ఏమిటది? ఆన్సర్ పసితనం, మధ్య వయసు, ముసలి వయసు. అంతులేని కొమ్మకు 60 కొమ్మలు, కొమ్మ కొమ్మకు కోటి పువ్వులు, అన్ని పువ్వుల్లో రెండే కాయలు. ఏమిటో మీరు చెప్పగలరా? ఆన్సర్ ఆకాశం, చుక్కలు, సూర్యచంద్రులు. తల నుండి పొగలు చిమ్ముచుండు భూతము కాదు, కనులెర్రగా నుండు రాకాసి కాదు, పాకిపోవుచుండు పాము కాదు. ఏమిటో మీరు చెప్పగలరా? ఆన్సర్ రైలు.